నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు మురళీకృష్ణ అన్న.
మురళీకృష్ణ. మీ ఫామ్ పేరు ఏం పేరు అన్న?
ఎంకే ఫార్మ్స్ అన్న మాది.
ఎంకే ఫార్మ్సా? ఇప్పుడు మీ చేతిలో ఉన్నది కలర్ ఏంటది?
ఇది పింగళ అన్న, కోడి పింగళ.
పింగళానా? దీని వయసు ఎంత ఉంటుందన్న?
దీని వయసు వచ్చి 5 నెలలు 6 నెలలు ఉంటుందన్న పట్ట.
5 నెలలు 6 నెలలు ఉంటుందా? మీ అడ్రస్ ఎక్కడన్నా మీది?
మాది అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అన్న మాది.
మురళి గారు, ఇప్పుడు మీ చేతిలో ఉన్నది బ్రీడింగ్ అండి మీకు ఇది?
ఇది మన ఓన్ బ్రీడర్ అన్న.
ఇది మీకు
ఓన్ బ్రీడర్. ఇప్పుడు దాకా మీకు చూపించిన పట్టాల తండ్రిది.
పట్టాలన్నిటికీ ఇదేనండి ఫాదరు?
ఇది ఇంకోటి ఉందన్న, మంచి లైను.
కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియోని పూర్తి వరకు చూడండి. మంచి మంచి పట్టాలన్నీ కూడా వీడియో చివరి వరకు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా చూసి వెళ్ళిపోవడం కాకుండా లైక్ చేయండి, అదేవిధంగా మన వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడని వాళ్ళు ఉంటే మంచి టాప్ క్వాలిటీ గల మంచి కోడి పుంజులండి ఇవన్నీ కూడా. వీటి యొక్క పిల్లలు సేల్కి అయితే ఉన్నాయండి. పూర్తి వివరాల కోసం ఇంకా వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ వీడియోలో పెట్టెలు చూపించడం అయితే జరగట్లేదు, మీకు 2 పెట్టెలనే చూపించడం జరిగింది. ఇంకా పెట్టెలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయి. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీటి యొక్క పిల్లలు 2 మంత్స్ పిల్లలు, 1 మంత్ పిల్లలు పట్టాలు కూడా అమ్మకానికి అయితే మనకి అందుబాటులో అయితే ఉన్నాయండి. వీడియో పూర్తి వరకు చూడండి. వాటి యొక్క కాకి బ్రీడర్కి కానీ గేరువా బ్రీడర్కి కానీ దిగిన పిల్లలు కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియోలో మీకు 3 బీడర్లు అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ 3 బీడర్లకు దిగిన పిల్లల్ని మీకు పట్టాలండి మనకి సంక్రాంతికి వస్తాయి. పెద్ద రేంజ్ పిల్లలు ఇవి. అవన్నీ కూడా మీకు చూడవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి.
మురళి గారు, ఇప్పుడు మీ దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయండి? మీ దగ్గర మొత్తం
మన దగ్గర వచ్చి ఒక 100 సాల్తీ ఉందండి.
100 కోళ్ళు ఉన్నాయి.
100 కోళ్ళు ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఇప్పుడు వరకు మీరు చూపించండి.
ఇప్పుడు అవన్నీ కానీ పట్టాలన్నా మళ్ళీ వచ్చి పండక్కి బాగా పనిచేస్తాయి.
మళ్ళీ వచ్చి సంక్రాంతికి కానీ రావు మనకి.
సంక్రాంతికి అయితే బాగా పనిచేస్తాయి. రావు.
ఇప్పుడు ఈ పట్టాలు ఇచ్చే ఉద్దేశం ఏమైనా ఉందా మీకు?
ఉందన్న.
అంటే మీ దగ్గర పట్టాలనే కాకుండా ఏమైనా పిల్లలు కానీ ఏమైనా ఉన్నాయా అమ్మేటివి?
1 మంత్ పిల్ల, 2 మంత్స్ పిల్ల ఆ టైప్లో అమ్ముతామన్నా.
మన
అలాగే పట్టాలు కూడా అమ్ముతాం.
పెట్టలు కానీ పుంజులు కానీ.
పెట్టలు, పుంజులు అన్నీ అమ్ముతామన్నా.
సరేనా, ఒకసారి క్వాలిటీ చూద్దాం, కింద వదలండి.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. వీళ్ళ దగ్గర ఎనీ టైం అవైలబుల్గా అయితే ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ అయితే ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని ఎంకే ఫార్మ్స్ మురళి గారు చెప్పడం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా, ఫామ్ ఎంత నీట్గా ఉందో, దాని యొక్క క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియో కాల్ చేసుకొని చూసుకొని ఫామ్ డీటెయిల్స్ అన్నీ క్లారిటీగా చూసుకొని మీరు తీసుకోవచ్చు. బ్రదర్ నెంబర్ నేను టైటిల్ మీద ఇస్తాను. అదేవిధంగా పట్టాలు కూడా మంచి మంచి పట్టాలు అయితే ఉన్నాయండి. వీడియో పూర్తి వరకు చూడండి. చూసి వెళ్ళిపోవడం కాకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మురళి గారు, ఇప్పుడు మీ చేతిలో ఉన్న కలర్ ఏంటండి అది?
ఇది వచ్చి కోట్ డ్యాగ్ అండి, కోట్ డ్యాగ్ నెమలే.
కోట్ డ్యాగ్ నెమలా?
దీని వయసు వచ్చి 10 నెలలు పట్ట.
ఇంకా 10 నెలలు అండి దీనికి?
10 నెలలు పట్ట అండి ఇది.
అన్న, ఇది మనకి ఏమైనా వేసుకుంటే ఎన్ని లక్షలకి వేసుకోవచ్చు మీ అంచనా ప్రకారం?
ప్రైస్ వచ్చి ఇది వచ్చి ఒక 5 లక్షలకి వేసుకోవచ్చన్నా.
చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా వీళ్ళ ఫామ్లో పట్టాలండి. ఇవన్నీ కూడా మీరు చూస్తున్న బ్రీడర్లు చూసారా, బ్రీడర్లు దిగిన పిల్లలు అయితే ఇంకా ఉన్నాయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంటాయి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, పట్టాలన్నీ కూడా టాప్ క్వాలిటీ అండి. అన్ని టాప్ క్వాలిటీ వీళ్ళ దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి. అదేవిధంగా వీళ్ళు సేల్ చేసేవి ఏంటంటే పెట్టెలు కానీ పిల్లలు, 1 మంత్ పిల్లలు, 2 మంత్స్ పిల్లలు, మనకి ఏ రేంజ్ పిల్లలైనా సరే మనకి అమ్మకానికి అయితే ఉంటాయండి. ధరలు కూడా పిల్లల్ని బట్టి అయితే ఉంటాయండి.